బాగుందా భోజనాలు? ఈడ
బాగుంది సార్.
ఏం బాగుండదని చెప్పినారు అంతా.
బాగుంది సార్. బాగుంది సార్.
బాగా తింటారా అందరూ?
తింటాం సార్ అందరం.
మాకు కావాల్సినంత పెడతారా?
పెడతారు సార్ ఎంతైనా.
రెండోసారి పోయినా పెడతారా?
పెడతారు సార్.
గుడ్లు ఆరు రోజులు ఇస్తాంటారా?
ఇస్తాను సార్.
ఆరు రోజులు
ఇస్తాను సార్.
ఆరు రోజులు.
అవును సార్.
వాడు ఇంటెలిజెంట్ బాయ్, వాడు ఇంటెలిజెంట్.
సాటర్డే
ఆరు రోజులు ఏడిస్తారా? ఐదు రోజులే కదా ఇచ్చేది. రోజు చిక్కీలు ఇస్తానరా?
ఇస్తాను sir. Day by day sir.
మీకు ఏది బాగా? వెజిటబుల్ బిర్యానీ నిన్న బాగుందా?
Sir.
నిన్నటిది బాగా ఇస్తామా మీకు అందరికి? గుడ్డు కూర ఇస్తారా?
Sir.
మీరు తినే అన్నాలు అన్నీ ఎలా ఉన్నాయని నేను చూస్తూ ఉంటా.
Sir.
Okay, AP state అంతా తిరుగుతూ ఉంటా.
Sir.
మీరు తినే అన్నాలు ఎట్లుంటాయి, ఏంది బాగాలేకుంటే ఎందుకు బాగాలేవు, ఎవరు తప్పు అని చెప్పి వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటా ఉంటాం. మీ హెడ్ మాస్టర్ మేడం మంచి ఆమెనా?
మంచిగా సార్.
భోజనాలు అన్నీ బాగా చూసుకుంటారు అయితే
చూసుకున్నా సార్. చూసుకుంటే సార్.
సార్ ఐదు రోజులు గుడ్లు సార్, ఒక శనివారం పొద్దు బెల్లమన్నం సార్.
బాగుంటుంది బెల్లం. కొబ్బరి వేస్తారా దాంట్లో?
Yes sir.
నీ కూడా వేస్తారా?
Yes sir.
నువ్వు ఏంటి, నువ్వు స్కౌటా?
Yes sir, మన మేము స్కౌట్స్ వాళ్ళు సార్.
నీకేం సొక్కలేదు ఇట్లాంటిది.
సార్ చేసుకుంటాను సార్, మర్చిపోయాను.
మీకు అందరు సంతోషం ఇక్కడ.
Yes sir.
Sir వాళ్ళంతా బాగా చెప్తారా?
Yes sir.
Tenth class అన్ని సబ్జెక్టులు సార్లు ఉన్నారా?
Yes sir.
Okay, all the best. అందరు బాగా చదువుకోవాలా?
Yes sir. All the best sir. Bye sir.
రోజు మెనూ ఉంది కదా, మెనూ ప్రకారం వస్తుందా? అన్నం కూడా బాగుండదా? నేను ఎప్పుడో మళ్ళీ మధ్యలో వస్తా ఒకసారి చెప్పకుండా చూద్దాం. వాటర్ సమస్య నేను మాట్లాడతాను, ఎమ్మెల్యే గారు మాట్లాడతాను. వాటర్ ప్లాంట్ వాటర్ ప్లాంట్ ఏదైనా పెట్టిస్తాను, మాట్లాడు జేసీ గారితో మాట్లాడు. ఆడ బాగుంటుంది, ఇక్కడ బాగుంటుందా? నేను చూస్తా. ఒక మీకు నెలలో మళ్ళీ మంచిగా నేను ఏదో ఒకటి మాట్లాడతా పైన అధికారులతో.
అయిపోయిన వాళ్ళు కాదు.
ఏం పచ్చడి ఇది?
దొండకాయ పచ్చడి.
దొండకాయ. ఇది అంత వెరైటీగా ఉంది. ఇది పసుపు కలర్లో ఉంటుంది.
లేదు సార్, దొండకాయ పచ్చడి.
కాదు, అన్నం.
పులి పులిహోర సార్, చిత్రాన్నం చేయలే.
అంటే చింతపండు దాంతో
ఏ కొంచెం తీయగా ఉంది.
పచ్చడి సార్, దొండకాయలు తెలుసు. దొండకాయ పచ్చడి వేసి
మీరు కొంచెం రుచి చేయండి, మీ మీద కంప్లైంట్ ఉంది, ఈ స్కూల్ మీద కంప్లైంట్ ఉంది. ఎంతమంది వంట వాళ్ళు?
ఆరు మంది ఉన్నాం సార్.
ఈ స్కూల్ మీద రుచికి చేయడం లేదు, ఈడ వంట సరిగా ఉండడం లేదు అని జిల్లా పరిషత్ హై స్కూలు మన మైదుకూరు ఈ హై స్కూల్ మీద కంప్లైంట్ ఉంది నాకు, సరిగా రుచిగా ఉండడం లే, ఎటెట చేస్తా అన్నారు అని. ఏ క్లాస్ మీరు? భోజనాలు బాగుంటాయి ఇక్కడ? అందరు బాగా తింటారు ఇక్కడే? ఎవరైనా క్యారియర్లు తెచ్చుకుంటారా? బాగా టేస్ట్ ఉందా? ఏమి ఇష్టం మీకు బాగా? నిన్న శనివారం ఏంటి? శనివారం బెల్లమన్నం. అన్నం మామూలు అన్నం ఏంటి? కరివేపాకు. సోమవారం
నిన్న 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 పొంగల్ చేసి
పొంగల్ కాదే, పొంగల్ చేశారా? మరి వెజిటబుల్ బిర్యానీ చెప్పింది మేడం.
అది ఇంకో రోజు ఉంది సార్. బుధవారం బుధవారం కూడా ఉంది పొంగలి.
లేదు, మండేనే కదా.
పిల్లలు పొంగలి కావాలని అడిగినారు సార్.
అవునా? పొంగల్ పెద్ద ఇంట్రెస్ట్ పడరండి.
లేదు సార్, వీళ్ళు బాగా తింటారు.
అవునా? పొంగల్ ఇష్టమా మీకు? ఓకే ఓకే అమ్మా, ఆల్ the best. చాలమ్మా, కొంచెం పెట్టినా కొంచెం పెట్టినా.
Good afternoon sir.
Good afternoon good afternoon good afternoon. అందరికీ ఇష్టమేనా మీకు? బాగుంటుందా?